చిచ్చా, ఇవాళ ఎర్లీ మార్నింగ్ టైం చేంజ్ అయింది, అంటే డే లైట్ సేవింగ్స్ అంటారు కదా. సో మనం వీకెండ్ వచ్చింది చిన్న చిన్నగా వింటర్ వండర్ ల్యాండ్లో కొన్ని బ్యాక్ రోడ్స్ ఉంటాయి. ఎలా అంటే రివర్ పక్కన, లేక్స్ పక్కన చాలా సీనిక్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. సో ఇవన్నీ చూడ్డానికి రాలే, బట్ ఏంటంటే హోమ్ డిపో వెళ్ళి చిన్న చిన్నగా ఇప్పుడు గరాజ్లో లైట్ ఉంది కానీ అది చాలా డిమ్ ఉంది. సో మంచి ఒక బ్రైట్ లైట్ తీసుకొని అట్లా అట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తున్నప్పుడు సరే అని చెప్పేసి చిన్న డీటూర్ తీసుకొని ఈ రోడ్స్లో వస్తున్నా. అఫ్ కోర్స్ మన ఇంటి దగ్గర కూడా మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా లైక్ you know నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు అరే alaska వచ్చినప్పుడు కొత్తలో బ్యూటిఫుల్ రోడ్స్ తిరగాల అంటే ఈ అన్ని రోడ్స్ కవర్ చేస్తుంటే ఎయిర్పోర్ట్ వెనకాల సైడ్ ఇది, ఆ మెమరీస్ అన్ని గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు చిన్న చిన్న ఇట్లా బయటకు వెళ్ళి ఇంటికి వెళ్తున్నప్పుడు. యా, ప్రెటీ వింటర్ చిచా సో ఫార్. మనకి ఇది ఒక్క రోజు రెండు రోజులు ఉండే బ్యూటీ కాదు, నెక్స్ట్ ఎయిట్ మంత్స్ ఇలానే ఉంటది. ఎయిట్ మంత్స్ ఆ చిచా అంటే yeah depending on the summer, ఎంత తొందరగా సమ్మర్ వస్తుంది అన్న దాన్ని బట్టి ఐదర్ ఏప్రిల్ ఎండ్ ఆఫ్ ఏప్రిల్లో లేదంటే మేలో స్నో మెల్ట్ అవుతుంది ఇక్కడ. మళ్ళీ ఇంకా కొద్దిగా చిల్ అయ్యి ఇంట్లో రేపు మార్నింగ్ ఫ్లైట్ ఎక్కాలి. సో బ్యాక్ టు స్కూల్ అన్నట్టు. I think fly అవ్వడం వల్ల ఒక హండ్రెడ్ డాలర్స్ ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది కానీ చాలా ఎనర్జీ సేవ్ అవుతుంది. ఎంకరేజ్లో ఏవియేషన్ స్కూల్ ఉంది, ఫేర్ బ్యాంక్స్లో లేదా చిచా అంటే ఇక్కడ ఏఎంటీ ప్రోగ్రామ్ ఉంది, అంటే ఏరోప్లేన్ మీద మెయింటెనెన్స్ చేస్తారు కదా, కొన్ని కొన్ని థింగ్స్ చేంజ్ చేసే మెకానిక్ ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ. బట్ ఇక్కడ ఏవియేషన్ ఫుల్ బ్లోన్ ప్రోగ్రామ్ లేదు మన యూనివర్సిటీ నుండి. సో అందుకోసం నేను యాంకరేజ్కి వెళ్ళి అటు ఇటు బ్యాక్ అండ్ ఫోర్త్ డ్రైవ్ చేస్తూ ఫ్లై చేయాల్సి వస్తుంది. It's okay, it's temporary. చాలా సీ you soon.